ఇది దొండపాదులా ఉందా? దొండలో ఎన్ని రకాలు తెలుసా మీకు? కాకి దొండ, మంచి దొండ, లింగదొండ, అడవి దొండ, కాసుల దొండ, ఇంకా కాసుల దొండ, ఇంకా ఇంకా ఆ దొండ, ఇంకా ఇంకా దొండ, కాకి దొండ, ఆ దొండ, నాగదొండ, లింగదొండ, కాసుల దొండ, ఇన్ని దొండలు ఉన్నాయి. ఓకేనండి. ఇది కాకి దొండ. ఈ కాకి దొండ మామూలుగా చెప్పుకున్నాం. కాకి దొండ సిఫలాండ్రా ఇండికా అనే ఒక మందు ఉంటుంది హోమియోలో. ఈ షుగర్ పేషెంట్లో కాళ్ళు మంటలు ఉంటే వేసుకోవచ్చు అని చెప్పాను. చాలామంది వేసుకుంటున్నారు, పనిచేస్తుంది, పనిచేస్తుంది, పనిచేయదు. అలా ఏంటంటే దీని లాటిన్ నేమో సిఫలాండ్రా ఇండికా. మామూలుగా ఏంటంటే ఈ కాకి దొండ 100 గ్రాములు, కాకి దొండ ఆకు 100 గ్రాములు, కాకి దొండ ఆకు 10 గ్రాములు యాలకులు, 10 గ్రాములు యాలకులు మెత్తగా నూరి మాత్రలు చేసి ఎండబెట్టేసి దాచుకుని, ఎవరికైతే కాళ్ళ మంటలు, అరికాళ్ళ మంటలు ఉన్నాయో, తిమ్మిరి కదా, ఓన్లీ మంటలు, శరీరం మంట, మంటలు, ఓన్లీ మంటలు, అందులో డయాబెటిక్ షుగర్ పేషెంట్స్లో ఎక్కువ ఈ ప్రాబ్లం ఉంటుంది. 10 గ్రాములు అండి మెత్తగా నూరి మాత్రలు చేసి ఉంచుకొని రోజుకి 2 మాత్రలు మధ్యాహ్నం వేసుకోవాలి. వేసుకుంటే నిమ్మకాయ నీళ్ళతోటి, అంటే నిమ్మకాయ నీళ్ళు కలుపుకుంటాం, లెమన్ వాటర్, సాల్ట్, స్వీట్, నిమ్మకాయ నీళ్ళు కలుపుకుంటాం ఇంట్లో, అలాగా నిమ్మకాయ నీళ్ళతో వేసుకోవాలి, లేదంటే వాటర్ వేసుకోవాలి. యాలకులు పచ్చి యాలకులు ఉంటే ఎండి ఉంటాయి మనకి. మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాతే, ముందైతే గంట ముందు, చేసేకైతే అరగంట తర్వాత, అదే అరగంట ముందు అరగంట తర్వాత, గంట తర్వాత, ఎలా అయినా పర్లేదు. అదే ఫుడ్కి దానికి కొంచెం గ్యాప్ ఉంటే బాగా పనిచేస్తుంది. అలా కొన్నాళ్ళు మంటలు తగ్గేదాకా వేసుకోవచ్చు. 10 రోజులు 20 రోజులు నెల వేసుకుంటే పోతాయి మంటలు. కాకిదొండ. సీతాఫలం మామూలుగా ఏంటంటే క్రిమినాశిని అని చెప్తారు, అంటే బ్యాక్టీరియాలు వైరస్లు పోతాయి ఈ గాలి తగిలితే. అలాగే మందు, పూర్వం మందు వేసుకునేటప్పుడు సీతాఫలం ఆకులో రంగరించి నాకేవారు అనమాట. ఆ మందు ఫాస్ట్గా పనిచేస్తుంది. అలాగే పాము కుట్టినోడికి మందు సీతాఫలం ఆకు ఇలా గల్లాలా చేసి దాంతో ముక్కులో ఇటు పోసేవారు. అంటే ఆ సీతాఫలం ఆకు తగిలి వెళ్తే అది ఫాస్ట్గా పనిచేస్తామన్నమాట, చాలా స్పీడ్గా. అయితే సీతాఫలం ఆకుతో మాత్రలు చేసుకోవచ్చు. సీతాఫలం ఆకులు 100 గ్రాములు, వాయువిడంగాలు అమ్ముతారు, వాయువిడంగాలు అవి వాయువిడంగాలు 50 గ్రాములు, లేదా సీతాఫల ఆకులు 100 గ్రాములు, వాయువిడంగాలు 50 గ్రాములు, రెండు మెత్తగా నూరేసి మాత్రలు వేసేయడమే. అది కొంచెం మాత్ర అవ్వదు, కొంచెం పొడి పొడిగా ఉంటుంది. కొద్దిగా వాటర్ వేసుకుంటే, వాటర్ వేసి మాత్రలు చేసి ఎండబెట్టేయడమే. వాయు విడంగాలు. వాయు విడంగాలు అంటే మిరియాలగా ఉంటాయి, నున్నగా ఉంటాయి, నొక్కితే డొల్ల ఉంటుంది, లోపల గాలి ఉంటుంది అన్నమాట. వాయు విడంగాలు అవి కూడా క్రిమినాశిని. అవి ఏంటంటే ఇప్పుడు ఎందుకు వాడతామంటే పిల్లల్లో నులుపురుగులు, కడుపులో నులుపురుగులు, నులుపురుగు వల్ల కడుపు నొప్పులు, నులుపురుగు వల్ల రక్తహీనత, అన్నం తినకపోవడం, పేచీలు, అలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు ఆ నులుపురుగులు పోవడం వల్ల, ఆ వర్మ్స్ ఉండడం వల్ల బోల్డ్ సైడ్ ఎఫెక్ట్లు ఉంటాయి. ఎనిమిక్ అయిపోతారు, ఎనిమిక్ అయిపోవడం ఫిట్స్ వచ్చేస్తాయి, రకరకాల ఇబ్బందులు ఉంటాయి. అప్పుడు ఆ నులుపురుగు పోవడానికి మనం ఏమి వేస్తాం ఇంగ్లీష్ మందులు అవి, అవేమీ ఏం లేదు, ఊరికే ఆ రోజుకు పోతాయి, మళ్ళీ వచ్చేస్తాయి. అది కూడా తత్వం మారితేనే పూర్తిగా పోతుంది, పోవు. అలా ఏంటంటే ఇవి ఇలా నూరి చేసిన మాత్రలు పిల్లలకి ఒక మాత్ర 9 days continue, 9 days లేదా 14 days రోజుకు మాత్ర వేసారనుకోండి, పోద్ది. వాళ్ళ జీవితంలో అలా నులుపురుగు ఉండదు.
అందరికీ నమస్కారం అండి. ప్రధానంగా ఈరోజు వీడ్కోలు సభ అనే అనుకోవాలి. అంటే వీడ్కోలు అంటే టెంపరీ వీడ్కోలు. ఇది బాధాకరంగానే మనం ఇక్కడి నుంచి వెళ్తున్నాం. అయితే స్టార్టింగ్లో మొట్టమొదటిసారిగా వంటశాల అనేది ఒకసారి మీరు అబ్జర్వ్ చేస్తే అక్కడ ఏముందంటే మన పంట, మన వంట, మన ఆరోగ్యం, ఈ 3 కాన్సెప్ట్స్ మీద మన డాక్టర్ ravivarma గారు ఇంప్లిమెంట్ చేశారనేది బ్రహ్మాండంగా తెలుస్తుంది. ఆయన యొక్క ఐడియాస్ ఏంటనేది తెలుస్తుంది. తర్వాత ఈయన యొక్క సక్సెస్కి వెనకాల ఏంటంటే ఇంట్రాక్షన్. కేవలం మనిషిని అలా వదిలేసి వెళ్ళిపోయే మన తత్వం కాదు. అసలు ఆ స్టేజ్లో ఆయన దిగి వచ్చి ఎవరు ఏమున్నారు, ఎక్కడున్నారు, మీ యొక్క యోగక్షేమాలు తెలుసుకుంటూ మీరు ఏమి నుంచి వచ్చారు అనేది చాలా అరుదైన రేర్ కండిషన్ అని చెప్పాలి. ఆయన నిజంగా ఈ అక్కడ వాతావరణం అనేది ఆయనకి సక్సెస్ఫుల్ అవడానికి ఇది ఒక బ్రహ్మాండమైనటువంటి విధిగా నేను భావిస్తాను. నిజంగా ఆయన చంటి పిల్లలాగా మెల్ట్ అయిపోతూ ఉంటాడు. ఆయన నిజంగా ఆయన స్టేజ్లో అలా అవడం అనేది చాలా అసాధ్యమనే చెప్పాలి. అంటే వాళ్ళ యొక్క స్టేటస్ చూస్తూ ఉంటారు. డాక్టర్ అనేటప్పటికి ఏముంటుందంటే కొంత స్టేటస్కి వెళ్తూ ఉంటారు. ఆ స్టేటస్ అంతా కూడా వదిలేసి చేస్తూ ఉంటారు. నేను ఎప్పుడైనా చూస్తూ ఉంటాను, ఈ గ్రౌండ్లో కనపడుతూ ఉంటారు ఆయన, మళ్ళీ వంటశాలలో కనపడుతూ ఉంటారు, మళ్ళీ హాల్లోకి వచ్చేస్తూ ఉంటారు. అంటే ద్వారకా నగరంలో శ్రీకృష్ణుడు ఏ స్ట్రీట్స్లోకి వెళ్ళినా ఆయనే కనపడుతూ ఉంటారట. అలాగే ఈయన కూడా మరి కలియుగ శ్రీకృష్ణ పరమాత్మ అని చెప్పేసి నేను అనుకుంటాను. ఎందుకంటే ఆయన నాది కాదు, నా వర్కర్ చూసుకుంటారు అనేది మాత్రం కాదు, ఆయన చక్కగా ప్లాన్ ఇచ్చేస్తూ ఉంటారు. అక్కడ ప్లాన్ ఇవ్వటము ప్లస్ ఆయన ఏం చేయాలి ప్రోగ్రామ్ అనేది ముందే జనరేట్ చేసుకోవటం, ఇది చాలా బ్రహ్మాండమైనటువంటి సక్సెస్ఫుల్ ప్రిన్సిపల్ అనే నేను చెప్తాను. ఇది రాబోయే మన ఆశ్రమానికి ఒక అద్భుతమైనటువంటి వరంగానే నేను భావిస్తాను. Thank you sir.